ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు దేవుని vakyam సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి బాగా గమనించండి. మన యొక్క ప్రవర్తన మొత్తాన్ని దేవుని అధికారమునకు, అంటే దేవుని దగ్గర మన ప్రవర్తన మొత్తాన్ని ఆయన ముందు ఉంచి, అంటే ఉంచడం అంటే అంతా మనం ఒప్పుకోవాలన్నమాట. అది పాపమేనా మంచైనా, ఎక్కువ శాతం మంచి అప్పచెప్పక్కర్లేదు. కాబట్టి మన పాపాన్ని, మన తప్పులను అన్ని దేవుని యందు ఉంచాలి. ఉంచినప్పుడు అప్పుడు ఆయన త్రోవలను, నీ త్రోవలను సరళం చేయను. మన తప్పులను ఉంచి మనం ఆ విధంగా మళ్ళీ చేయకుండా బ్రతికి జీవిస్తూ ఉంటే అప్పుడు దేవుడు మనల్ని కరుణిస్తాడు. ఏ విధంగా? మన యొక్క త్రోవలను సరళం చేస్తాడు. ఈ మధ్యలో అనేకం జరుగుతూ ఉంటాయి. మనము తప్పులు ఒప్పుకున్నా కానీ పాత నడకని మళ్ళీ తిరిగి చూడకూడదు, మళ్ళీ పాత జీవితానికి తిరిగి చూడకూడదు. ఎందువల్ల? అది చెడు జీవితం కాబట్టి. అందువల్ల మనం అలా చూడకుండా ఉంటే దేవుడు మన గమ్యాన్ని, నడిచే త్రోవలను, మన పరిస్థితులని అన్నిటినీ శుభ్రం చేసి అభివృద్ధి పరుస్తాడు. కొంతమంది ఉంటారు, దేవుడు అభివృద్ధి పరిచిన తర్వాత తన యొక్క పాత స్థితి మర్చిపోయి తనకంటే చిన్నవాళ్ళని, తనకంటే పేదవాళ్ళని చులకనగా మాట్లాడటం, గౌరవించకపోవటం, వాళ్ళ మీద అధికారం చలాయించటం, ఇలాంటివి చిన్నతనం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దేవుని రాజ్యానికి వారసులు కారు. ఇక్కడ త్రోవలను సరళం చేస్తాడు, అంటే మంచి జీవితాన్ని చూపిస్తాడు దేవుడు. కానీ ఆ జీవితం చివరిదాకా ఉంచుకుంటేనే దేవుని రాజ్యానికి అర్హులు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ త్రోవలను సరళము అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. అది మన జీవితానికి ఎంత ముఖ్యమంటే దానిని నిలబెట్టుకోవటం కూడా అంతే ముఖ్యం.
మనం ఎప్పుడూ దేవుని యందు జీవించాలంటే మన యొక్క పాత జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. అలా మర్చిపోకుండా ఉంటేనే మనం ప్రతి మనిషిని గౌరవిస్తాం, మనిషి మనిషిగా గౌరవిస్తాం, పేదవారిని గౌరవిస్తాం, ధనవంతుల్ని గౌరవిస్తాం. ఇద్దరి మధ్య పెద్ద తేడా మనం చూపించం, తేడానే చూపించం ఒక రకంగా. ఎందువల్ల అంటే అందరికంటే ధనవంతుడు మన హృదయంలో ఉంటాడు కాబట్టి, అందరికంటే మంచి డాక్టరు మన హృదయంలో ఉంటాడు కాబట్టి. ధనము మన దగ్గర ఉండి డాక్టర్ మన దగ్గర ఉంటే ఇంకా మనం ఎవరిని లెక్క చేయక్కర్లా. సో అందరిని సమానంగానే చూస్తాం. పెద్దవాడు అడిగినా ఒకే సమాధానం చెబుతాం, చిన్నవాడైనా ఒకే సమాధానం చెబుతాం. మన ప్రేమ కూడా అలాగ ఉంటుంది. ఎప్పుడు మన యొక్క పాత జీవితాన్ని మొత్తాన్ని, మన ప్రవర్తన మొత్తాన్ని దేవుని యందు ఉంచి మళ్ళీ ఆ విధంగా మనం జీవిస్తే అప్పుడే దేవుడు మన యొక్క ప్రవర్తనని గమనించి మన త్రోవల్ని సరళం చేస్తాడు. దేవుని యందు జీవించగలిగిన వాడికి గర్వం అనేది పెరగదు. లోకంలో ఉన్న డబ్బు కోసం ఆశపడడు. కష్టపడతాడే కానీ కష్టానికి వచ్చిన ప్రతిఫలం ఆశిస్తాడేమో కానీ అధికంగా ఆశించడు. దాని మీద ప్రేమ అనేది పెంచుకోడు, దేని మీద కూడా ప్రేమించుకోడు ప్రేమ. ఎందుకంటే అంతకంటే ప్రేమించే గొప్ప దేవుడిని మనం ఆస్వాదిస్తున్నాం కాబట్టి మనమే దేవుని దగ్గరికి వెళ్తున్నాం. ఆయన ప్రేమ మనకిస్తున్నాడు, మనము ఆ ప్రేమకు తగ్గట్టుగా మనం జీవిస్తున్నాం కాబట్టి మనం యొక్క భూలోకంలో ఏ ప్రేమకి తొలగ్గం, ఎటువంటి ధనానికి తొలగ్గం, ఎటువంటి మనకంటే చిన్నవాడిని చులకనగా చూడడం, మాట్లాడడం. అలాంటి అద్భుతమైన లక్షణాలు మనలో ఉంటే జీవితాంతం దేవుడు మన త్రోవలను సరళం చేస్తూనే ఉంటాడు, ఇబ్బందులు వస్తున్నా తొలగిస్తూనే ఉంటాడు. ప్లస్ ఆయన రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల ప్రతి ఒక్కరూ దేవుణ్ణి గుర్తించడం ఎంత ముఖ్యమో, దేవుడు గుర్తించిన తర్వాతే దేవుడు మనకు మంచిగా ఆశీర్వదించడం ఎంత గొప్పతనమో, ఆశీర్వాదాన్ని జీవితాంతం నిలబెట్టుకోవటం కూడా అంతే గొప్పతనం. అది నిన్న చెప్పుకున్నాం vakyam, ప్రజల యందును దేవుని యందును దాన్ని నిలబెట్టుకోవాలి. అర్థమైందా? ఆ విధంగా జీవించగలిగితేనే దేవునికి దగ్గరగా ఉంటాం. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. Amen, amen, amen. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.